నాకు నిజంగా ఇవాళ చాలా మంచి సుదినం, ఆ మంచి ఆ ప్రోగ్రాం. అందరూ కూడా మన అంటే ఉద్యోగాలు ఎంత బిజీ ఉన్నప్పుడు వీటన్నిటిని కూడా మర్చిపోయి సారు మరి collector sir, S P sir, J C sir మరి మరి ఒకసారి వారి యొక్క గతంలో మరి కాలేజీ రోజులు గుర్తు చేసుకొని బాగా క్రీడా స్ఫూర్తిని ప్రదర్శిస్తూ చక్కటి ప్రతిభను కూడా కనపరిచారు. సారు వాళ్ళకు కూడా బాగా ఇందులో ప్రవేశం కూడా ఉన్నట్టుంది. ప్రొఫెషనల్స్ గా ఆడి అందరినీ కూడా ఉత్తేజపరుస్తూ మరి ఇక్కడ ఉన్నటువంటి ఆ జిల్లాధికారులు అయితేనేమి, మరి మిగతా స్టాఫ్, ఆ కలెక్టరేట్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, మరి మిగతా ఇక్కడ ఉన్నటువంటి ఆ పాఠశాల కళాశాల స్టూడెంట్స్, మరి వాళ్ళ యొక్క అధ్యాపకులు అందరూ కూడా తిలకించారు. చాలా మంచి వాతావరణంలో మరి బాగా జరిగింది ఉత్సాహంగా. మరి ఈ కార్యక్రమాల్లో మరి ఇంత చక్కగా జరగడానికి మరి ముఖ్యంగా స్పందించి అనుమతి ఇచ్చినటువంటి కలెక్టర్ సారు, ఎస్పీ సార్కి, మరి ఇందులో పాల్గొన్నటువంటి క్రీడాకారులు కూడా దాదాపు ఒక పది రోజుల నుంచి అందరూ కూడా ప్రాక్టీస్ చేశారు. మరి అంటే ఈ ప్రాక్టీస్ చాలదు, ఇంకా కొంచెం బాగా ప్రాక్టీస్ చేస్తే ఇంకా బాగా ఆడతారు. కాబట్టి అంటే క్రీడలు నిజంగా మంచి మనకు మానసిక ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని, ఒక మెంటల్ పీస్ ను మరి మన డ్యూటీలో పనితనంలో కూడా పెరుగుతుంది. ఇలాంటి క్రీడలు కూడా ఎప్పుడు ఆడితే బాగుంటుంది. మరి అప్పుడప్పుడు కూడా ఇలాంటి క్రీడలు జరగడానికి జరగాలని చెప్పి ఆశిస్తూ మరి కలెక్టర్ సారు, ఎస్పీ సారు మరి ఇంకా మళ్ళీ ఈ షార్ట్ పీరియడ్ అయినప్పటికీ కూడా ఇంకా ఏదైనా వేరే కార్యక్రమాలు కానీ మంచి క్రీడా స్ఫూర్తితో ఆడే విధంగా వేరే క్రీడలు కానీ ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటున్నాను sir. Thank you sir. For your.
అనేది సహజం, ఒకరు గెలుస్తారు, ఒకరు ఓ- ఓడిపోతుంటారు. అయితే అందరూ కూడా క్రీడా స్ఫూర్తితో ఈరోజు చాలా చక్కగా ఆటని ఆడడం జరిగింది. మనకి ఎన్నో పని ఒత్తిడిలో పడి మనం ఎన్నో ఆ, ఒత్తిడులకు గురవుతూ ఉద్యోగం చేస్తూ ఆ, జీవితం గడుపుతూ ఉంటాము. అప్పుడప్పుడు ఇలాంటి గేమ్స్, ఆ, పోటీలు ప- ఆ- ఆటలు ఆడడం వల్ల ఆ, మనకి మానసిక ఉల్లాసం, అదేవిధంగా శారీరకంగా కూడా దృఢత్వం ఏర్పడతాయి. సో ఇటువంటివి ఫ్యూచర్లో మళ్ళీ మళ్ళీ కండక్ట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ గేమ్స్ ఆర్గనైజ్ చేసినందుకు, ఆ, ఈ ఇనిషియేటివ్ వచ్చినందుకు కలెక్టర్ గారికి స్పెషల్ thanks. Because ఇలాంటి హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడం కోసం గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆడుదాం ఆంధ్ర పెడుతుంది. దానికి ఒక బెంచ్ మార్క్ సెట్ చేస్తూ మన జిల్లాలో కూడా ఇలాంటి గేమ్స్ తీసుకున్నందుకు చాలా ధన్యవాదాలు sir. And I congratulate S P sir and entire team for playing wonderfully and being winners. Thank you sir.
ప్రదర్శించినటువంటి గౌరవ సూపరింటెండెంట్ పోలీస్ శ్రీ రఘువీర్ రెడ్డి ఐపీఎస్ గారిని స్పందించవలసిందిగా రిక్వెస్ట్.
ఇక్కడ గెలిచింది ఎవరు అని అంటే ఎస్పీ లెవెల్ కాదు, గెలిచింది మన జిల్లా కలెక్టర్ గారు. ఆయన జిల్లా ఫామ్ అయినప్పటి నుంచి ఎన్ని రకాల ప్రోగ్రామ్స్ చేశామో, ఎన్ని ఒత్తిడిని జిల్లా అధికార యంత్రాంగం ఎదుర్కొన్నారో, అప్పటి నుంచి కూడా వీళ్ళకొక ఒక ఫ్రీడమ్ అనేది రావాలి, ఒక గెట్ టుగెదర్ లాగా మనం పార్టిసిపేట్ చేయాలన్న కోరిక, బలమైన కోరిక ఉండేది. అలా కొన్ని అవాంతరాల వల్ల మనం దాన్ని పోస్ట్పోన్ చేసుకుంటూ రావడం జరిగింది. So as a team, district team కెప్టెన్గా అందరి మనసుల్ని ఆకట్టుకున్నారు, అందరి మనసుల్ని సార్ గెలుచుకున్నారు. కాబట్టిగా గెలిచింది సారే ఇక్కడ అన్ని ప్రోగ్రామ్స్ చేయడంలో. ఆఖరికి ఇది కూడా ఫైనల్గా మ్యాచ్ ఆడటం జరిగింది. పర్ఫెక్ట్గా అందరూ ఆడారు. ఎవరు గెలిచారనేది కాదు ఇక్కడ మ్యాచ్లో, అందరి హృదయాల్ని గెలుచుకుంది మన కలెక్టర్ గారు. కాబట్టిగా ఇంతటి మంచి మహత్తరమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అందరి తరపున, జిల్లా అన్ని డిపార్ట్మెంట్స్ తరపున మరొకసారి వారిని అభినందిస్తూ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
ఇది చాలా రోజుల నుంచి ఇది పెండింగ్ ఉండింది. Sridhar Reddy was every time telling me, when are we going to play this cricket match? So finally ఈరోజు ఆ అవకాశం మాకు దొరికింది. So today we had this wonderful match between S P eleven and Collector eleven. I would like to congratulate S P and his team for a purely professional performance. Batting చాలా బాగుండింది, బౌలింగ్ కూడా చాలా బాగుండింది. సో ఇంకా I think Collector eleven has to pull up their socks. Maybe next time we have to show more fight and more close game in the future also. But overall, whoever wins or loses, that is immaterial. As a team spirit ఒక హెల్దీ ఎన్వైరన్మెంట్గా ఈరోజు both from district administration side, అదేవిధంగా ఫ్రమ్ the police side కూడా, it was held in a very close and friendly contest చేయడం జరిగింది. కాబట్టి ఆ టీమ్ స్పిరిట్ గ్రౌండ్లో మాత్రమే కాకుండా వేరే పని మీద కూడా అది ఖచ్చితంగా కనిపిస్తున్నది. So here I would specifically like to acknowledge the services of our S P uh, from day one నుంచి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అండ్ పోలీస్ అడ్మినిస్ట్రేషన్కి చాలా క్లోజ్గా, చాలా నీట్గా ఒక కోఆర్డినేషన్ ఉంది, కమ్యూనికేషన్ ఉంది. సో ఆల్ ఇష్యూస్లో there is very close friendly coordination, and that is why మన జిల్లాలో ఏదైనా ఇష్యూ ఉంటే కూడా we are able to resolve those issues in a timely manner without any over without any అంటే blowing it out of proportion కానీ, it going out of control కానీ. So it is because of S P and his team also.
Similarly for district officers also, ఇప్పుడు చాలా మంది స్పెక్టేటర్స్గా కూడా ఉన్నారు. సో నెక్స్ట్ టైం ఖచ్చితంగా they have to participate in this contest. Cricket మాత్రమే కాకుండా I'm sure ఫ్యూచర్లో we should plan other games also. ఒక యాజ్ జేసీ హ్యాస్ టోల్డ్, ఒక హెల్దీ లైఫ్ స్టైల్ అది చాలా ఇంపార్టెంట్ కాబట్టి, so if we make sports as a part of our daily routine, అంటే ప్రతిరోజు హాఫ్ అన్ అవర్ కానీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ కానీ ఏదో యోగా కానీ ఏరోబిక్స్ కానీ what ever are cricket కానీ ఫుట్బాల్ కానీ whatever we're interested in, if we make that a part of our lifestyle, definitely అది ఆ హెల్దీనెస్ ఉంటుంది. ఆ హెల్దీనెస్ మన ఫిజికల్ బాడీలో మాత్రమే కాకుండా మన పనిలో కూడా కనిపిస్తుంది. As you must all have heard, in a healthy body resides healthy mind. It's a very old saying. So ఖచ్చితంగా హెల్దీనెస్ ఉంటే definitely that will be reflected. ఆ confidence, whatever which is reflected in the ground, that will be in any work which anybody does. Once they are healthy, they are fit, uh, and they continue some sport. So I'd like to thank all the organizers, uh, Raju also, uh, D S T U, who has also taken keen interest in arranging all the kits gani, other uh, arrangements gani, also the management of this college, R G M College సంబంధించిన management కూడా we want to extend our heartfelt thanks. All the umpires also, they have played their part. All other officials also, all other personnel also who were part of this uh, program. Thank you for making this program a grand success. Thank you.